Welcome to City Daily News. B J P జిల్లా అధ్యక్షుడు వెరబెల్లి రఘునాథరావుపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుపై అసత్య ఆరోపణలు మానుకోవాలని హితవు పలికారు. శనివారం దండపల్లి మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జీపీఎస్ జిల్లా అధ్యక్షుడు గడ్డం త్రిమూర్తి మాట్లాడుతూ, ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి రఘునాథరావు కంటగింపుతో తప్పుడు ప్రచారం చేస్తున్నాడని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో దండపల్లి మండల అధ్యక్షుడు అక్కల వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్, మాజీ వైస్ ఎంపీపీ ఆకుల రాజేందర్, యూత్ అధ్యక్షుడు దుర్గప్రసాద్, చుంచు నగేష్, వెంగళరావు, మాజీ సర్పంచ్ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా నిన్న ఒక ప్రేమ్సాగర్ రావు గారి పైన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఒక సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో అనేది పంపించడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే, దండేపల్లి మండలం కొర్విచెల్మ గ్రామానికి సంబంధించి ఒక నాసిరకమైనటువంటి పని చేపట్టి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనే పథకం ద్వారా తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగిందని ఎస్టిమేట్ వేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆరు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఉపాధి హామీ పథకం కూలీలు లే వేజ్ పేమెంట్ ద్వారా పొందడం జరిగింది. అరవై వేల రూపాయల మెటీరియల్ అందులో వేసినటువంటి గ్రావెల్కు ఉంటే ఆ గ్రావెల్ కూడా ఇప్పటి వరకు ఒక రూపాయి చెల్లించలేదు. మరి ఉపాధి హామీ పథకం పనులలో కూలీలకు పని కల్పించాలనే ఒక ప్రభుత్వం సంకల్పం తీసుకొని వంద రోజుల పని ద్వారా ఉపాధి హామీ కూలీలకు వారికి వేసవి కాలంలో ఉపాధి కల్పించడం కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ పనిని కాంగ్రెస్ పార్టీ నాయకులు పనులు చేయించి నాసిరకమైన పనులు చేసి ఈ తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు మీరు నిధులు సహా చేసి అనడం ఎంతవరకు సమంజసమో మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇలా నేను ఏం చెప్తున్నా అంటే ఎర్రబెల్లి రఘునాథరావు గారికి, నువ్వు అమెరికాలో కంపెనీలు పెట్టుకొని ఎలక్షన్లు అప్పుడు వచ్చి పైసలు పంచినట్టు కాదు, నిజం తెలుసుకో, చట్టాల గురించి తెలుసుకో. భారతదేశం చట్టం ఏం చెప్పింది, ఉపాధి హామీ పథకం చట్టంలో ఏముంది, నైపుణ్యత లేని పనులను చేయడం అనేది ఉపాధి హామీ పథకం యొక్క లక్ష్యం. అందులో భాగంగానే ఆ రోడ్డు పనులు అనేది పెట్టడం జరిగింది. దానికి ఉపాధి హామీ పథకంలో ఆ చట్టం ప్రకారం కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఉండదు. ఏ పార్టీకి సంబంధం లేకుండా పనిచేసేటువంటి పనిని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిల్లని చెప్పేసి బదనాం చేయడానికి నీకేమైనా సిగ్గుందా, నీకేమైనా అవగాహన ఉందా, అసలు తెలియదా, లేకపోతే నీకేమైనా పిసలేసిందా? నువ్వు ఎందుకు ఆరోపణలు చేస్తున్నావు, ఎందుకు ఏం చేస్తున్నావు? నీ రాజకీయం నువ్వు చేసుకో రఘునాథరావు గారు, నువ్వు ఎవరు దాటలేరు. నీ పార్టీని డెవలప్మెంట్ చేసుకో, నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో. కానీ అనవసరమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అభాండాలు మాత్రం వేస్తే ఖబర్దార్ బిడ్డ, ఈ దండేపల్లి మండలంలో ఒక్క రోజు కూడా నువ్వు అడుగుపెట్టకుండా నేను చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రఘునాథరావుకు మరియు అతని దగ్గర పనిచేసేటువంటి చెంచాగిరి ఎవరైతే చేస్తున్నారో తన మోచేతి నీళ్లు తాగి ఆరోపణలు చేసి సోషల్ మీడియా ద్వారా వైరల్ చేస్తున్నారో వారందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఈ రోజు నుండి గుర్తుపెట్టుకోండి, మా మీద గిట్ట నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి సోషల్ మీడియా ద్వారా వైరల్ చేయాలని చెప్పేసి మీరు గిట్ట చూస్తే ఖబర్దార్, తస్మాత్ జాగ్రత్త, మీకు తప్పకుండా చట్టరీత్యా చర్యలు తీసుకోక తప్ప అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దండేపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.